నా పేరు సునీత. నా వయసు ముప్పై సంవత్సరాలు. నేను ఒక ప్రైవేట్ కంపెనీలోన మార్కెటింగ్ సేల్స్గా జాబ్ చేసేదాన్ని. ఇందువలన నాకు సిటీ మొత్తం తిరగవలసి వచ్చేది. వేళకు నేను భోజనం కూడా చేసేదాన్ని కాదు. ఎక్కడ పడితే అక్కడ మంచినీరు తాగేదాన్ని. ఒక్కోసారి మంచినీరు కూడా తాగేదాన్ని కాదు. అందువల్ల ఉన్నట్టుండి ఒక్కసారిగా నడుము నొప్పి వచ్చింది. మూత్రంలో బ్లడ్ కూడా వచ్చింది. చాలా భయపడిపోయాను. టూ డేస్ చూసాను అలా, అయినా ఏం రిలీఫ్ లేదు. వేరే వేరే మెడిసిన్కి వెళ్ళాను, హాస్పిటల్లో చూపించాను, ఎన్నో మెడిసిన్స్ వాడాను. నాకు ఏమీ రిలీఫ్ అనిపించలే. ఇందువల్ల నేను జాబ్ పరం కూడా చేసుకోలేకపోయాను. మనీ పరం కూడా నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చింది. హెల్త్ పరం కూడా ప్రాబ్లమ్స్ వచ్చింది. చాలా ఇబ్బంది పడిపోయి భయపడిపోయి ఉండేదాన్ని. అప్పుడు నాకు ఒక ఫ్రెండ్ కలిసింది. ఫ్రెండ్ కలిసి మెడి నైన్ హోమియో ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి చెప్పింది. అక్కడికి వచ్చి ఇమీడియట్గా మెడి నైన్ హాస్పిటల్ డాక్టర్ గారితో సంప్రదించాను. నేను కలిసి మెడి నైన్ డాక్టర్ గారితో మాట్లాడాను. మాట్లాడినాక నాకు ఎన్నో టెస్టులు చేశారు. కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్పారు. చెప్పగానే నేను ఒక్కసారి చాలా భయపడిపోయాను. భయపడినాక అతను నాకు భయం దూరం చేశారు. అమ్మ, ఆపరేషన్ లేకుండా మెడిసిన్తో నయం చేస్తాము అనేసి చెప్పి కోర్సు రాసిచ్చారు. సిక్స్ మంత్లో నయం చేస్తామని చెప్పారు. ఫోర్ మంత్కి వచ్చి చెక్ చేసినప్పటికి చాలా స్టోన్స్ చిన్నగా అయింది, చాలా తగ్గింది. నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఫోర్ మంత్స్లో మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయి నాకు చాలా రిలీఫ్ వచ్చి ఆనందపడిపోయాను. మొత్తం వాళ్ళు చెప్పే టైం కన్నా ముందనే నయం చేశారు. మెడి నైన్ హాస్పిటల్కి నేను చాలా రుణపడి ఉన్నాను. ఎంతో నాలో ఉన్న భయము అంతా దూరం చేసి ఆపరేషన్ లేకుండా నాకు మెడిసిన్ ద్వారా మొత్తం క్లియర్ చేశారు. ఇలా నాలాగా ఎవరు కానీ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు భయపడకుండా మెడి నైన్ ఆయుర్వేదిక్ హాస్పిటల్కి రండి, మీ బాధ అంతా తొలుగుతుంది.